ఎన్నికల ప్రచారంలో భాగంగా అన్నారెడ్డిపాలెం గ్రామానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఘన స్వాగతం పలుకుతూ, అన్నారెడ్డిపాలెం గ్రామంలో ప్రతి ఒక్కరూ, పల్లిపాలెం, శివాలయం కాలనీ, గుంటకట్ట, ప్రతి చోటు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన గ్రామంలో ఇంతమంది ఎదురు చూస్తున్నారంటే, యునానిమస్గా ఎందుకు వచ్చి ఎదురు చూస్తున్నారంటే, మనం చీకట్లో ఉన్నాం. ఈ చీకట్లో నుంచి వెలుతురులోకి తీసుకోపోగలిగే ఏకైక టార్చ్ బేరర్ మన ఆనం రామనారాయణ రెడ్డి గారు. గతంలో ఇదే ప్లేస్లో గౌతమ్ రెడ్డి చనిపోయారని చెప్పి విక్రమ్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని తీసుకొని, సత్యవేడులో ఉండే మంత్రి గారిని తీసుకొని ఇక్కడికి వచ్చి నా మీద ఒట్టు అన్నట్టుగా ప్రసన్న కుమార్ రెడ్డి ఈ బ్రిడ్జి వేస్తానన్నాడు. ఈ బ్రిడ్జి ఇప్పటివరకు కాలేదు. ఈ ఊర్లో శ్మశానాలన్నీ అలాగే ఉన్నాయి. శివాలయం కాలనీ వాళ్ళకి కానీ, పల్లిపాలెం వాళ్ళకి కానీ శ్మశానాలు లేవు. మిగతా శ్మశానాలు, అరుంధతి వాళ్ళు ఉండే శ్మశానాలు ఆక్రమణకు గురైపోతున్నాయి. పట్టించుకునే వాళ్ళు లేరు. గిరిజన కాలనీ, గుంటకట్ట కాలనీ వాళ్ళు అయితే శవాన్ని తీసుకెళ్లేటప్పుడు బాడీని ఇలా ఎత్తుకోపోవాల్సి వస్తుంది. అదే దుస్థితి మన ఊర్లో దాదాపు 10 సంవత్సరాల నుంచి ఇలా నడుస్తూ ఉంది. పులగం దయాకర్ రెడ్డి గారు కానీ ఉండుంటే ఈ రోజు మన పక్షాన్ని నిలబడి ఉండేవాడు. ఎందుకంటే ఆయన మంచి వ్యక్తి. ఆయన పేరు నిలబెట్టాల్సిన ఈ ఊర్లో ఉండే ఇప్పుడు ఉండే పరిపాలన, ఊర్లో ఉండడు, ఒక్కనాడు ఇంటి దగ్గర నిద్ర చేయడు. అలాంటి వ్యక్తి మండల కన్వీనర్గా ఉండి, ఒక మినిస్టర్ చేతిలో పెట్టుకొని, ఒక ఎమ్మెల్యే చేతిలో పెట్టుకొని, ఒక ఫోన్ కాల్లో ఏమన్నా చేయించగలిగే పరిస్థితిలో ఉండి, మన గ్రామాన్ని ఎక్కడోడు అక్కడే ఉండాలి, ఎవడు డెవలప్ కాకూడదు, ఊరు డెవలప్ కాకూడదు, నేను డెవలప్ కాకూడదు అనే పరిస్థితుల్లో ఈ గ్రామాన్ని ఇలాగే ఉంచుతున్న మన ఊరి నాయకుడు కనువిప్పగలిగేటట్టు ప్రతి ఒక్కరూ ప్రతి ఓటు సైకిల్ గుర్తుకి, తెలుగుదేశం పార్టీకి చాలా ముఖ్యం. కాబట్టి దయచేసి అందరూ చెప్పుకొని ఆనం రామనారాయణ రెడ్డి గారు మాత్రమే మన నియోజకవర్గాన్ని ఆల్రెడీ డెవలప్ చేసేదానికి ఆయనే మూలకారకుడు. తిరిగి మళ్ళీ డెవలప్ చేయగలుగుతాడు. మనకి ఏ అవసరం ఉంటే ఆ అవసరాన్ని చేయగలుగుతాడు. మన గ్రామంలో 150 మందికి ఇళ్ల స్థలాలు వస్తే నిరుపేదలు వాళ్ళకి తీసుకెళ్లి మక్తాపురం ఇసుక దిబ్బల్లో అక్కడ స్థలాలు కేటాయించాడు. అలాంటి అసమర్థుడు నాయకత్వంలో ఈరోజు మన గ్రామం నడుస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ప్రతి ఓటు చాలా ముఖ్యం. ఏమి చేయలేని ఒక అసమర్థుడిని ఎన్నుకుంటారా, ఏదైనా చేయగలిగిన ఒక మన నాయకుడిని ఎన్నుకుంటారా ఆలోచించుకొని ప్రతి ఓటు ఆలోచించుకొని వేయండి. సైకిల్ గుర్తుకే ఓటు చేయండి. ఆనం రామనారాయణ రెడ్డి గారిని గెలిపించండి. ఇప్పుడు
జన సైనికులకందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇందాక కారులో వస్తూ ఉంటే ఒక వ్యక్తి చెప్పాడు, ఇక్కడ జనసేన పార్టీ వల్ల, జనసేన పార్టీ కారణంగా ఈ గ్రామంలో, ఈ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ మెజార్టీ పొందుతుంది. పోయినసారి వైసీపీ మెజార్టీ వచ్చింది, ఈసారి జనసేన పార్టీ వల్ల మెజార్టీ పొందుతుందని చెప్పారు. కాబట్టి ఆ మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క జన సైనికుడి మీద ఉంది. తర్వాత ముఖ్యంగా ఇక ఈ గ్రామ ప్రజలు ఆలోచించుకోవాల్సి ఒకటి ఉంది. ఆత్మకూరు నియోజకవర్గం మొత్తానికి 3600 కోట్ల నిధులు తెచ్చి ఆత్మకూరుని అభివృద్ధి ప్రధాన నడిపిన రామనాయుడు గారిని గెలిపించుకుందామా? గత 10 ఏళ్ల కాలంగా అభివృద్ధి రథాన్ని అటకెక్కించిన వేమిరెడ్డి మన విక్రమ్ రెడ్డి గారిని గెలిపించుకుందామా? ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఎవరైతే ఈ గత 10 సంవత్సరాల కాలంగా పట్టాలు తప్పిన అభివృద్ధి రథాన్ని తిరిగి పట్టాలెక్కించగల సత్తా ఉన్న నాయకుడు మన ఆనం రామనాయుడు గారు. ఆనం రామనాయుడు గారిని గెలిపించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన.
ఓటు వేయాలని మేమంటుంటే మన గ్రామంలో ఉన్న నాయకులు వేయడానికి లేదు అని చెప్పి నిబంధనలు పెడుతున్నారు. నిబంధనలు పెట్టాల్సిన అవసరం లేదు. వేయడానికి లేదు అని చెప్పడానికి ప్రజలకి కారణాలు చెప్పాలి. 10 సంవత్సరాలుగా ఈ గ్రామాన్ని పలు రకాలుగా మేము అభివృద్ధి చేశాం కాబట్టి వేరే పార్టీకి మీరు ఎలా వేస్తారు, మా పార్టీకి వేయండి అని అడగాలి వాళ్ళు. అది మానేసి ఇళ్ళకపోవడం, బెదిరించడం, లేదు వాళ్ళ వ్యాపారాలుంటే నువ్వు ఇంకా వ్యాపారం చేయగలవా అనడం, ఇలాంటివన్నీ కూడా మంచివి కావు. ఇదే రకమైన బెదిరింపులు చేయాలనుకుంటే నేను కూడా చేయొచ్చు. ఇవాళ ఆత్మకూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లా అన్నారెడ్డిపాలెం వరకే పరిమితం కాలేదు. 10 నియోజకవర్గాలు ఉన్నాయి, 960 గ్రామాలు ఉన్నాయి, 46 మండలాలు ఉన్నాయి. మీరు నన్ను ఎక్కడ ఆపగలరు? ఒకవేళ బాగా కష్టపడితే అన్నారెడ్డిపాలెంలో ఆపగలరు. నేను మిమ్మల్ని ఆపదలుచుకుంటే నెల్లూరు జిల్లాలో ఎక్కడైనా ఆపగలను.
ఇది నా సొంత బలం కాదు. దాదాపు 4 దశాబ్దాల కాలం రాజకీయాల్లో ఉండి మంచివాడు అని అనిపించుకున్నటువంటి మాట వల్ల ఏ ప్రాంతానికి వెళ్ళినా నన్ను చూడకపోయినా నేను రామనారాయణ రెడ్డిని అని అంటే నా వెనక 100 మంది నిలబడతారు. కాబట్టి దాన్ని దుర్వినియోగం చేసుకోదలుచుకోలేదు నేను. నాకు బలం ఉంది, కండబలం ఉంది, మోకాట్లో బిర్రు ఉంది, మేమేమైనా చేస్తామంటే ఎదుటి వాళ్ళకు కూడా ఆ కండబలము ఉంది, మోకాటి బిర్రు ఉంది, మొలతాడు బిర్రు కూడా ఉంది మాకు. ఎవరు మొదలం. కాబట్టి సరే, ఎవరి దారి వాళ్ళది, మేము వస్తాము మేము రాము, మా నిర్ణయం ఇది అంటే తప్పు లేదు. అంతేగాని ఆయనకి ఎలా వేస్తావు, ఈయన దగ్గరికి ఎలా పోతావు, మీటింగ్లో ఎలా కూర్చుంటావు, ఏంటి ఈ ప్రశ్నలు ఏంటి, ఈ రకమైనటువంటి ప్రయత్నం ఏంటో మనకు అర్థం కాదు. సరే, నేను మీకు మనవి చేసుకుంటున్నా, వాళ్ళ సంగతి వదిలేయండి. గతంలో 5 సంవత్సరాలు నేను ఈ ఆత్మకూరు నియోజకవర్గంలోనే పనిచేశాను. ఎమ్మెల్యేగా ఉన్నా, మంత్రిగా ఉన్నా, అనేక కార్యక్రమాల్లో ఆనాడు గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి ఆ సభల్లో వచ్చినటువంటి తీర్మానాలకు అనుగుణంగా పనిచేసినటువంటి వాడిని.